మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ మధ్య నెలకొన్న పోటీ ఇప్పుడు సినిమా అప్డేట్స్తో కొత్త మలుపు తీసుకుంది. చిరు, శంకర్ వరప్రసాద్ గారు, బాలయ్య అఖండ 2 చిత్రాల నుంచి ఒకేసారి అప్డేట్స్ రావడం అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. ఈ తాజా పోటీ టాలీవుడ్లో ఆసక్తిని రేపుతోంది. 2. ప్రస్తుతం చాలామంది స్టార్ హీరోల అభిమానులు రికార్డులు గురించి ప్రస్తావన వస్తే కలెక్షన్ల గురించి మాట్లాడుతారు. కానీ ఒకప్పుడు రికార్డు అంటే ఏ సినిమా ఏ థియేటర్లో ఎన్ని రోజులు ఆడింది అనే దానిపైన డిపెండ్ అయి ఉండేది. ఇప్పుడు సినిమాకి సంబంధించి 50 రోజుల పోస్టర్ చూడటమే గగనమైపోయింది. ఒక సినిమా విడుదలైందంటే నెల తిరగకుండానే ఓటీటీలో కూడా ప్రత్యక్షమవుతుంది. స్టార్ హీరో సినిమాలు విడుదలైతేనే ప్రేక్షకులు భారీ స్థాయిలో సినిమాకు వస్తున్నారు. అయితే వాటి మధ్య కాన్సెప్ట్ బేస్ సినిమాలు ఉన్నా కూడా దానిని ఎంకరేజ్ చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా megastar Chiranjeevi fans versus Nandamuri Balakrishna fans మధ్య వివాదాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. బాలకృష్ణ అసెంబ్లీ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. దానిపైన ఏకంగా చిరంజీవి స్పందించారు. ఇప్పుడు సినిమా అప్డేట్ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు చాలామంది హీరోలు తమ హీరోల సినిమాల గురించి ట్వీట్స్ వేయడం మొదలు పెడుతున్నారు. కానీ ఒకప్పుడు మాత్రం బాలకృష్ణ మరియు చిరంజీవి సినిమాల మధ్య విపరీతమైన మంచి పోటీ నెలకొనేది. అలానే ఇన్ డైరెక్ట్గా ఒకరి గురించి మరొకరి సినిమాల్లో డైలాగులు కూడా ఉండేవి. కొద్దిసేపటికి క్రితమే మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా నుంచి అప్డేట్ రాబోతున్నట్లు అనౌన్స్ చేశారు. ఇక తాజాగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలకృష్ణ నటిస్తున్న అఖండ 2 సినిమా నుంచి కూడా విషెస్ పోస్టర్ రానున్నట్లు కొద్దిసేపటి క్రితమే అనౌన్స్ చేశారు. అఖండ 2 సినిమా మీద కూడా మంచి అంచనాలు ఉన్నాయి. డిసెంబర్ నెలలో ఈ సినిమా ప్రేక్షకులు ముందుకు రానుంది. హ్యాట్రిక్ హిట్స్ తర్వాత బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్లో వస్తున్న సినిమా ఇది. 14 రీల్స్ నిర్మాణ సంస్థ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. 2/2 నుండి 14/1/2025 అఖండ 2 నుంచి అప్డేట్ వస్తుందని ఎవరూ ఊహించలేదు. మొత్తానికి వాళ్లు ఇచ్చిన అప్డేట్తో బాలకృష్ణ అభిమానులు మంచి హైలో ఉన్నారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి బాలకృష్ణ సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మెగాస్టార్ రీఎంట్రీ సినిమా ఖైదీ నంబర్ 150 టైంలో కూడా బాలకృష్ణ నటించిన గౌతమీపుత్ర శాతకర్ణి విడుదలైంది. అయితే అప్పుడు ఆ రెండు సినిమాలు కూడా బానే ఆడాయి. వాటన్నిటినీ మించి ఆ సంవత్సరం విడుదలైన శతమానం భవతి మంచి సక్సెస్ సాధించింది. ఇప్పుడు ఒకేసారి రెండు సినిమాల నుంచి కూడా అప్డేట్స్ వస్తున్నాయి. మళ్లీ బాలయ్య అభిమానులు, చిరు అభిమానులు ఒకరిమీద ఒకరు సినిమాపై ఒకరు ట్వీట్స్ వేస్తూ సోషల్ మీడియాలో ఫైట్స్ కొనసాగిస్తారు.
ఈ సినిమాలు రిలీజ్ డేట్స్ మధ్య ఒక నెల రోజుల గ్యాప్ ఉంది కాబట్టి ఫ్యాన్స్ ఆర్గ్యుమెంట్స్లో కొద్దిపాటి తీవ్రత తగ్గింది. మన శంకర వరప్రసాద్ గారు Dasara surprise first look poster viral. చిరంజీవి, బాలకృష్ణ సినిమాల అప్డేట్స్ అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. గత రాజకీయ వివాదాల తర్వాత ఇప్పుడు సినిమా పరంగా మొదలైన ఈ పోటీ టాలీవుడ్కు మరింత ఉత్సాహాన్ని అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.